ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రేమ భక్తిని పొందినవాడు కేవలం ప్రేమనే చూస్తాడు. ప్రపంచం అతనికి ప్రేమ స్వరూపంగా దర్శనమిస్తుంది. ఏది విన్నా ప్రేమమయమైన శబ్దాలే వినవస్తాయి. అతని నోటి వెంట ప్రేమమయ వాక్కులే వస్తాయి. అహేతుకమైన నిర్గుణ భక్తిలో భగవానుని అంటూ ఏమీ ఉండదు. ఆయనకు రూపంతోనూ పని లేదు. తనకు తోచిన రూపాన్ని భక్తుడు మనసులో చిత్రించుకున్నా ఆయన కోరదగినది ఏది ఉండదు. అన్నీ ఆయనే మనకు అనుగ్రహిస్తాడు. ఆయనను ప్రేమించి సేవించడమే కర్తవ్యం అనుకున్న భక్తుడు ధన్యుడవుతున్నాడు. ఆయననే వినడం, చూడడం, ఆలోచించడం, భగవత్ సేవయే లోకంగా బతకడం కనిపిస్తాయి. భక్తిలో సాత్వికారాధన గొప్పది. పాపాలను తొలగించుకోవడమే పరమార్థంగా సమస్త కర్మ ఫలాన్ని భగవంతునికి అర్పిస్తూ కర్మలను ఆచరించడం సాత్విక భక్తి అవుతుంది. ఈ సాత్విక మార్గంలో ఉన్నవారు భగవానుని పూజించటం తమ కర్తవ్యంగా. రజోగుణం కలవారికి కీర్తి కాంక్ష, ఐశ్వర్యకాంక్ష ఉంటాయి. తమ మాత్సర్యం, హింస ఉంటాయి. అయినప్పటికీ వారు కూడా భక్తులే. అలాగే ఉపాసన భేదాలను బట్టి అర్ధార్థి, జిజ్ఞాసువు, ఆర్తుడు అనే మూడు రకాల భక్తి సాధకులు ఉంటారు.
వీరిలో మొదటి వారి కంటే తరుటే అర్ధార్థి భక్తి కంటే జిజ్ఞాసువు భక్తి గొప్పది. వారి భక్తి కంటే ఆర్తభక్తి శ్రేష్టమైనది అని ఇక్కడ చెప్తున్నారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం సర్వ.